మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఏం చెప్పమంటారండి, ఏదో టైం దొరికిందని ఎలా కెమెరా ముందుకెళ్ళి ఒక రీల్ చేద్దామని స్టార్ట్ చేస్తే మధ్యలోకి వస్తుందండి మా చిన్న పాప. ఫస్ట్ మమ్మీ నేను కూడా మేకప్ వేసుకుంటా అంటది. సరే మేకప్ వేసేస్తాను, అయిపోయింది. ఇంకా సరే అయిపోయింది కదా అని మళ్ళీ నేను స్టార్ట్ చేసి కెమెరా ఆన్ చేసేసరికి మమ్మీ బాత్రూమ్ వస్తుంది అంటది.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
ఆ బాత్రూమ్ కోసం ఒక 10 నిమిషాలు మళ్ళీ పక్కన పెట్టేయాలి ఫోన్. అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత సరే అయిపోయింది కదా అని మళ్ళీ నేను వచ్చి రీల్ స్టార్ట్ చేస్తే మమ్మీ ఆకలేస్తుంది అంటది. అలా ఉంటాయండి. ఏది చేయాలన్నా ఏమి చేయాలన్నా పిల్లల్ని చూసుకుంటూ చేయాలంటే ఎన్ని కష్టాలు. వచ్చి డిస్టర్బ్ చేస్తారు. అంటే ఏదైనా చేయాలంటే ఆకలి, బాత్రూమ్, మమ్మీ టాయ్స్ కావాలి, మమ్మీ చాక్లెట్లు కావాలి, మమ్మీ ఆడుకోవాలి, మమ్మీ బయట సైకిల్ తొక్కుకోవాలి. పాప ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి. ఇంకా మా చిన్న పాప ఎలా అంటే తెలుసా, బయట ఉల్లిపాయలు వచ్చినా మమ్మీ ఉల్లిపాయలు వచ్చేలా తీసుకుంటుంది. చెత్త బండి వచ్చినా మమ్మీ చెత్త వచ్చింది చెత్త వేయి అంటదండి. అక్కడితో వదిలిందా బయట ఇంకా పాత సామాన్లు ఇస్తే కొత్త సామాన్లు ఇస్తాము, అవి ఇస్తాము ఇవి ఇస్తాము అంటారు కదండి. ఆ బండి కూడా వస్తున్నప్పుడు మమ్మీ పాత సామాన్లు ఇస్తారట కొత్త సామాన్లు ఇస్తారంట, వెళ్ళి తీసుకో మమ్మీ అంటదండి. లాస్ట్కి జుట్టుకి గిన్నెలు ఇస్తామంటారు కదా, ఆ జుట్టులో ఆమెను కూడా పిలుస్తుందండి. ఆంటీ ఉండండి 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 పిలిచి నన్ను పిలుస్తుందండి. రీల్ చేసినప్పుడు నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మీతో చెప్పుకోవడానికి వీడియో చేశాను.